దాదాపు ఒక ఎనిమిది నుంచి పదివేల ఎకరాల పంట నష్టం దళిత మహిళా రైతులు చెప్తుంటే వాళ్ళ మొర వినకుండా, వాళ్ళు అడిగినటువంటి దానికి జవాబు చెప్పకుండా, మా స్థానిక ఎమ్మెల్యే గారు మీ వెంబడి ఉండి కూడా రైతుల గురించి మాట్లాడకుండా మూతపడ్డటువంటి సిమెంట్ ఫ్యాక్టరీని ప్రైవేటు వ్యక్తులకు అమ్మేస్తే కమిషన్లు వస్తాయని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పిన మాటలు విని మీరు ఇలా సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్ళిందంటే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది ఏమైన చర్య? ఇది పిరికి పంద చర్య. ముఖ్యమంత్రి గారు ఏ మంత్రి వచ్చినా నిన్ను ఖచ్చితంగా నిలదీస్తాం.
తెలుగు రాష్ట్రాల్లో ఇటీవలే కురిసిన భారీ వర్షాలతో రాష్ట్రం అల్లకల్లోలంగా మారింది. మన తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాతో పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనూ కొంతమేర ఈ యొక్క వరద ప్రభావంతో ఇబ్బందులు తలెత్తాయి. అయితే మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మరి ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది మనం మనతో పాటు ప్రస్తుతం మాజీ మంత్రి jogu ramanna గారిని మనం తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఏదైతే ఇటీవల జరిగినటువంటి భారీ వర్షాల కారణంగా ఖమ్మం, మహబూబాబాద్ ఘటనలను మీరు ఎలా చూస్తారు?
ఇలా ఖమ్మం, మహబూబాబాద్ ఘ- ఘటనతో పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా చాలా పెద్ద మొత్తంలో రైతాంగం నష్టపోయింది. అందుకొరకే ఈరోజు రైతుల పొలాలకు వెళ్ళి రైతులను పరామర్శించి రైతులకు ధైర్యాన్ని ఇచ్చి రైతాంగంతో మాట్లాడి రావడం జరిగింది. ఇలా కనీసం ఆదిలాబాద్ జి- జిల్లాలో దాదాపు ఒక ఎనిమిది నుంచి పదివేల ఎకరాల పంట నష్టం, అది పత్తి, కంది, సోయా జరిగింది. ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంతోషం ఏమనుకున్నామంటే ఇలా మేము తిరిగి వచ్చిన తర్వాత ఈ జిల్లాకు శ్రీధర్ బాబు గారు మంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారి వచ్చిండు, అనుభవం ఉన్నటువంటి మంత్రి. మరి ఆయనకు కూడా కలిసి మెమోరాండం ఇద్దాం అనుకుంటే మరి ఆయన ఎందుకు వచ్చిండో ఎందుకు పోయిండో కానీ ఇవాళ సందర్భమేమో రైతులు వరదల వల్ల మునిగిపోయి పంటలు నష్టపోయిన రైతాంగాన్ని పరామర్శించడానికి శ్రీధర్ బాబు వచ్చిందని చెప్పి జిల్లా ప్రజలు అనుకున్నారు. కానీ తీరా చూస్తే ప్రొద్దున లేచంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మూతపడ్డటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళిండు. అక్కడ రెండు గంటల టైం వృధా చేసుకొని ఆయన వెంబడి స్థానిక ఎమ్మెల్యే కూడా ఉన్నాడు. మరి ఆ స్థానిక ఎమ్మెల్యే మతలబ్ ఏంటిదో, ఈ శ్రీధర్ బాబు గారి మతలబ్ ఏంటిదో, ఇంత బాధలో, ఇంత అవస్థలో, ఇంత పంటలు నష్టపోయి మంత్రి గారు వస్తున్నాడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతాంగానికి నిరాశ మిగిలిచ్చింది ఈ శ్రీధర్ బాబు గారు. ఈ స్థానిక ఎమ్మెల్యే గారు రైతాంగాన్ని అవమానపరిచిండ్లు. రైతులకు క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఇలా మాండగడ దగ్గర దళిత మహిళా రైతులు శ్రీధర్ బాబు గారిని నిలదీసి మీరు ఇలా రైతు బంధు, రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇవాళ మొదటి పంట అయింది వర్షాకాలం వర్షాధారం మీద, దానికి లేదు. రెండో పంట ఇప్పుడు వేసుకునే సమయం వస్తుంది. ఎనభై శాతం కాలం పూర్తయింది. పంట చేతికొస్తున్న సమయంలో పంట నష్టపోయింది. ఈ పంటకు నష్టపరిహారం ఇచ్చి మాకు రెండు లక్షల రూపు రుణాలు సగం మందికి మాఫైనాయి, సగం కాలేదని చెప్పి దళిత మహిళా రైతులు చెప్తుంటే వాళ్ళ మొర వినకుండా, వాళ్ళు అడిగినటువంటి దానికి జవాబు చెప్పకుండా మీరు ధైర్యంగా ఉండండి అక్కలారా, చెల్లెలారా, మీరు దళిత మహిళా రైతులు, మీకు మా ప్రభుత్వం అండగా ఉంటుంది, మేము కాపాడుకుంటాం, మీ ఎకరానికి గిన్ని డబ్బులు ఇస్తాము, నష్టపరిహారం ఇస్తామని ఏమీ చెప్పకుండా దాటేసి పెన్గంగా డొల్లారా బ్రిడ్జ్ దగ్గర పోయి తెలంగాణ మహారాష్ట్ర బార్డర్ సరిహద్దున్నటువంటి బ్రిడ్జ్ దగ్గర నిలబడి ప్రెస్లో మాట్లాడి ఏ గ్రామానికి వెళ్ళలేదు. కామాయికి వెళ్తామని చెప్పి షెడ్యూల్లో ఉన్నా కామాయి గ్రామానికి వెళ్ళలేదు, ఏ పొలంకి వెళ్ళలేదు, ఏ రైతును పరామర్శించలేదు, ఏ రైతుకు ధైర్యం చెప్పకుండా అసలు ఎందుకు వచ్చిండో శ్రీధర్ బాబు గారు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. నువ్వు రైతాంగం నీతో ఎదురు చూస్తున్నది, రైతులు బాధలో ఉండి ఇంకా ఎక్కువ బాధలో పెట్టినటువంటి శ్రీధర్ బాబు గారు, నువ్వు రైతాంగానికి క్షమాపణ చెప్పవలసిందే. మా స్థానిక ఎమ్మెల్యే గారు మీ ఎంబడి ఉండి కూడా రైతుల గురించి మాట్లాడకుండా మూతపడ్డటువంటి సిమెంట్ ఫ్యాక్టరీని ప్రైవేటు వ్యక్తులకు అమ్మేస్తే కమిషన్లు వస్తాయని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పిన మాటలు విని మీరు ఇలా సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్ళిందంటే మీ కన్సర్న్ ఏముందో, మీ చిత్తశుద్ధి ఏముందో అర్థమైంది. నువ్వు ఇలా ఆదిలాబాద్ జిల్లాకు వచ్చినావు, జిల్లా నుంచి శ్రీధర్ బాబు గారు నువ్వు కదలలేవు. కానీ మేము ప్రజాస్వామ్యంలో పనిచేసిన వ్యక్తులం, మేము గతంలో మంత్రులుగా పనిచేసిన వ్యక్తులం. మంత్రులు వస్తే గౌరవించాలని చెప్పినాం. మీకు వస్తే ఇక్కడ నువ్వు రైతులను గురించి పట్టించుకోకపోయినా కూడా నీకెక్కడ కూడా రైతుల నుంచి కానీ ప్రతిపక్ష పార్టీ నుంచి కానీ నిరసన ఎదురుగాలి. కానీ ఇలా ఖమ్మంకి వెళ్తే మా గౌరవనీయులు హరీష్ రావు గారు, మాజీ మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, అట్లనే పువ్వాడ అజయ్ గారు, నలుగురు మంత్రులు ఖమ్మం పట్టణంలో పరామర్శిస్తుంటే ప్రజల్ని ఇలా కాంగ్రెస్ గుండాలతోటి మాజీ మంత్రులపైన దాడి చేయడం, వారి ఏదైతే వాహనాలను ధ్వంసం చేయడం, దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది ఏమైన చర్య, ఇది పిరికి పంద చర్య. ఇటువంటి చర్యలకు మీరు పాల్పడితే మరి ఇది ప్రజాస్వామ్యం అందామా, లేకుంటే రాక్షస పాలన అందామా, ఇది దొంగల పాలన అందామా, ఇది దోపిడీ పాలన అందామా అని చెప్పి ఇలా ప్రజలు అందరూ కూడా ఒక ఆవేశంతో రైతాంగం అంతా కూడా అయోమయంలో ఉంది. ఇప్పటికైనా ఈ దాడులు బంద్ చేసి, ఈ దాడులకు ప్రతి దాడులు మేము చేయొచ్చు, కానీ మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వ్యక్తులం. మీరు ప్రజాస్వామ్యం కాకుండా గుండాయిజం అయిపోతే మరి రేపు రాబోయే రోజుల్లో ప్రజాక్షేత్రంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తప్పకుండా మరి పాతరేస్తారు.
ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని బొంద పెడతారని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.
భారీ వరదలతో మరి నష్టపోయినటువంటి వారందరికీ కూడా మరి ఎంత మేరకు వారికి నష్టపరిహారం అందిస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు? మీ పార్టీ ఏమని చెప్తుంది?
మా పార్టీ కాదు, రేవంత్ రెడ్డి పార్టీ చెప్పింది. రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే మా ప్రభుత్వం సంవత్సరం ముందు ఎన్నికల కంటే ముందే వరంగల్లో, ఖమ్మంలో, కరీంనగర్లో, ఆదిలాబాద్లో వడగండ్ల వర్షంతో రైతుల పంటలు నష్టపోయినాయని చెప్తే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఖమ్మానికి వెళ్ళి, వరంగల్కి వెళ్ళి పర్యటించి రైతులను సందర్శించి పరామర్శించి నష్టపోయిన రైతాంగానికి ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి మేము పదివేల రూపాయలు ఎకరానికి ఇచ్చినాం. ఆనాడు అదే సందర్భంలో ఇదే రేవంత్ రెడ్డి గారు పీసీ ప్రెసిడెంట్గా ఆ రాష్ట్ర ఆ ప్రాంత రైతాంగాన్ని పరామర్శించి ఈ పదివేల రూపాయలు ఏం సరిపోతుంది, అసలు రైతులు అంటే మీకు ఇంత చులకననా, రైతులు అంటే ఇంత చిన్న చూపా, ఇవాళ మా ప్రభుత్వం వస్తే, రేపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తాం ఖచ్చితంగా. మళ్ళీ ఈ రకంగా పంటలు నష్టపోయిన రైతాంగాన్ని మూడు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణంగా బ్యాంకు నుంచి ఇప్పిస్తాం, మరి అట్లనే సబ్సిడీ విత్తనాలు ఇస్తాం, ఎరువులు ఇస్తాం, యాంత్రీకరణతో అన్నీ ఆదుకుంటామన్నటువంటి ఇదే రేవంత్ రెడ్డి గారు ఆయన అదృష్టం బాగుండి ప్రజలు ఆయన చెప్పిన మాటలు నమ్మి ఇయ్యల్లా ఆయన ముఖ్యమంత్రి చేస్తే మళ్ళా నువ్వు మేం చెప్పిన పదివేలే ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామంటే నిన్ను ఖచ్చితంగా నిలదీస్తాం. ముఖ్యమంత్రి గారు ఏ మంత్రి వచ్చినా ఇరవై ఐదు వేల రూపాయలు ఎకరానికి నష్టపరిహారం ఇవ్వవలసిందే. మీరు చెప్పిన మాట ప్రకారంగా మూడు లక్షల రూపు రుణం బ్యాంకు నుంచి వడ్డీ లేకుండా ఇప్పించవలసిందే. అట్లనే రెండు కిస్తులు ఇప్పుడు పెండింగ్ ఉన్నటువంటి రైతు బంధు, రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇవ్వవలసిందే. ఎవరైనా దీంట్లో వరదలలో ఇటువంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల చనిపోతే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పినావు, ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు ఇచ్చినావు, ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా ఇవ్వాల్సిందే. ఇల్లు కూలిపోతే నష్టం ఐదు లక్షలు నష్టపరిహారం ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నావు, అది కట్టియవలసిందే. పాక్షికంగా ఇల్లు దెబ్బతింటే రెండున్నర లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినావు, అది కూడా ఇవ్వవలసిందే. రైతులకు సబ్సిడీతోటి విత్తనాలు వాళ్ళు రైతులు ఎరువులు ఎవడుతవి ఇప్పించేదాకా బీఆర్ఎస్ పార్టీ రైతాంగంతో ఉంటాం. ఏ టైంలోనైనా ఏ సమయంలో రైతాంగంతో పాటు బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. రైతుల సమస్యలు తీరేదాకా, ప్రభుత్వం దిగచ్చి చెప్పేదాకా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రైతాంగం వెంబడి ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
పెన్గంగా పరివాహక ప్రాంతంలో ఏవైతే రైతులు నీట మునిగినటువంటి పంటలను పరిశీలించడం జరిగింది. మరి ఆ యొక్క పంటలు ఎంత మేరకు నష్టపోయాయి, రైతులందరూ కూడా ఏం చెప్తున్నారు?
ఇలా నేను ఇప్పుడు కరంజి గ్రామానికి వెళ్ళాను. కరంజి గ్రామంలో పాపం ఆ రైతుకు భూమి లేదు. మీరా ఉషాన్ అనే రైతు కౌలు పట్టిండు. ముప్పై వేల ఎకరానికి పది ఎకరాలు కౌలు పట్టి పత్తి పంట వేసి మంచి కాయ కాసింది. ఇప్పుడు ఎనభై శాతం పంట చేతికి వచ్చింది అనుకున్నటువంటి సందర్భంలో అకాల వర్షాలతోటి వరద కాటేస్తే పాపం పది ఎకరాల్లో ఎనిమిది ఎకరాల పంట పూర్తిగా మునిగిపోయింది. ఇంకా రెండు మూడు రోజులు అయిపోతే ఆ పంట మొత్తం మసి మాయమైపోతుంది, పూర్తి అయిపోతుంది. ఆ రైతు బాధ ఏంటంటే, నేను ముప్పై వేలు ఎకరం కౌలు పట్టినా, ఇవాళ కనీసం ముప్పై నుంచి నలభై వేల రూపాయలు ఎకరానికి పెట్టుబడి పెట్టినా అరవై నుంచి డెబ్బై వేలు కౌలు రైతుకు వచ్చింది. అదే రకంగా మేము మంగళూరు బేలా మండలికి వెళ్ళాం. ఠాక్రే సురేష్ అనే రైతుడు మాట్లాడినాము. ఆయన సొంత భూమి కాబట్టి తీస్తే చాలీస్ హజారు సబ్ ఖర్చు హువా సబ్ హమ్కు తీస్ హజార్ చాలీస్ హజార్ తక్ దియే తో అచ్చా రహతా అని చెప్పి ఆ ఠాక్రే మరి ఏదైతే సురేష్ గారు చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఈ మీనా ఊషన్న కౌలు రైతు, నువ్వు కౌలు రైతుకు కూడా రైతు భరోసా ఇస్తాను చెప్పిన, ఎట్లిస్తావా అని చెప్పి మీ అటువంటి పత్రికా మిత్రులు అడిగితే మీకు ఎందుకయ్యా కౌలు రైతుది కౌలు రైతుకి ఇస్తాం, పట్టాదారుకు పట్టదారుకి ఇస్తాం, ఇద్దరికి ఇస్తామని చెప్పి ఎన్నికలప్పుడు ఓట్లేసుకున్నాడు. ఇవాళ మరి పట్టదారుకి ఇవ్వాలా, ఆ కౌలు రైతుకు కూడా రైతు భరోసా ఇవ్వాలా, పెట్టిన పెట్టుబడి ఇవ్వాలని చెప్పి దాన్ని బట్టి చూస్తూ ఉంటే ఎకరానికి మేము లెక్క అరవై యాభై వేలు వచ్చినా మేము డిమాండ్ చేసేది వాస్తవంగా నష్టపోయిండొచ్చు. నువ్వు రైతు భరోసా పదిహేను వేలు ఇచ్చి ఇరవై ఐదు వేల రూపాయలు ఎకరానికి పంట నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి అక్కడ డిమాండ్ చేసినాం. అదే డిమాండు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాని ప్రకారంగా రైతు భరోసా ఇవ్వాలా, రుణమాఫీ కానటువంటి రైతులకు రుణమాఫీ చేయాలా, అట్లనే రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పినా ఇవ్వాలా. ఇల్లు కానీ ఇట్లా ధ్వంసం అయితే కానీ చనిపోతే కానీ ఎక్స్గ్రేసి అయితే ఇరవై ఐదు లక్షలు చెప్పినావు, అవన్నీ ఇచ్చేంత వరకు ఉంటామని చెప్పి కూడా ఆ రైతులకు భరోసా ఇచ్చినాం. ఆ రైతుల మనోధైర్యాన్ని కోల్పోద్దని చెప్పినాం. మీరు ధైర్యంగా ఉండండి, బీఆర్ఎస్ పార్టీ మీ వెంట ఉంటుంది, కేసీఆర్ గారు మేమందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పి వారి ధైర్యాన్ని ఇవ్వడం.
సో ఇది మొత్తానికి మాజీ మంత్రి జోగు రామన్న చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి అయితే వరద బాధితులందరికీ కూడా మరి తక్షణమే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం సహాయాన్ని అందించి ఆదుకోవాలని, మిగతా ఏదైతే కౌలు రైతులు అయితే ఉన్నారో కౌలు రైతులను సైతం కూడా ఆదుకునేలా ప్రయత్నం చేయాలని అయితే మాజీ మంత్రి జోగు రామన్న చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.